నమస్తే, this is hashtag U. ఈ రోజు పొద్దున్న ప్రెస్ మీట్ని డైసెక్ట్ చేయగలిగాం, కానీ జగన్మోహన్ రెడ్డి ఒక వింతైన వర్డ్ వాడాడు. ఏంటంటే వచ్చే నెల నాలుగు, అంటే ఇది మే అంటే జూన్ నాలుగున వెన్నుపోటు దినోత్సవం. దాన్ని మళ్ళీ ఇంగ్లీష్లో జనాలకు అర్థం కాదేమో అనుకుని బిట్రయల్ డే. ఏం బిట్రయల్ జరిగింది? హా, లాస్ట్ టైం ఎలక్షన్స్ బయటకి రిజల్ట్స్ వచ్చిన రోజు బిట్రయల్ జరిగిందా? Betrayal was done to you. ఎవరైతే మద్యపానం స్వీకరించారో, ఆరోగ్యాలు పాడైపోయిన వాళ్ళందరూ ఓట్లేస్తారేమో అనుకుని నమ్మిన మీరు బిట్రయల్కి గురైన రోజు అది. దాన్ని మీరు బిట్రయల్ డే కింద చూసుకోండి. It is a betrayal done by you to the people of Andhra Pradesh. ఆ రోజు గుర్తుంచుకుని ప్రతి ఒక్కళ్ళు హమ్మయ్య రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, ఇంకా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉండరు, దౌర్జన్యాలు ఉండవు, బూతులు ఉండవు, కల్తీ లిక్కర్ ఉండదు, ఇసుక మాఫియా ఉండదు, లైన్ మ్యానింగ్లు ఉండవు అండ్ వగేరా వగేరా ఇష్యూస్లో మనం చేసిన విధ్వంసాలన్నీ ఉండవు అని చెప్పి నమోదు చేసుకున్న డిక్లరేషన్ డే. ఎలక్షన్ రిజల్ట్స్ రావటం గురించి ప్రతి ఒక్కళ్ళు వెయ్యి కళ్ళతో ఎదురు చూసిన రోజు. దాన్ని మీరు పిలిచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే బిట్రయల్ డే కింద మన అందరం ఏంటి ఏం చేద్దాం ఆ రోజు కూర్చుని కలిసి కట్టుగా నడుద్దామా, ఏ ఏ ఏం చేద్దాం నడిచి, నాకు అర్థం కాదు ఏం చేద్దామని. You betrayed the state, okay vice versa వేసుకుందాం, పీపుల్ బిట్రేడ్ you. సంవత్సరంలో వచ్చేసి నాకు అన్యాయం జరిగింది, రాష్ట్రానికి నేను అన్యాయం చేస్తాను, ఈరోజు మాట్లాడేద్దాము, ఒకరోజు కలుసుకుందాం అని. అసలు ఈ రోజు సినారియో చూసుకుంటుంటే కనుక లిక్కర్ స్కామ్ మూవ్ అవుతున్న స్పీడ్ని ప్రతి ఒక్కళ్ళు అబ్జర్వ్ చేస్తే కనుక మహామేత ఈ రోజు అరెస్ట్ అవుతాడు, రేపు అరెస్ట్ అవుతాడంటే జగన్మోహన్ రెడ్డి గారేమో జూన్ నాలుగున బిట్రయల్ డే కోసం పెడతారు. అంటే దీంట్లో మహామేత ఎవడు, బిట్రయల్ డేలో నడిచేవాడు ఎవడు, ఎవరికి అర్థం కావట్లా. అంటే ఇప్పుడు టీవీలో వచ్చే కథనాలన్నీ అబద్ధాలా? ఇవాళ రేపో ఎల్లుండోలో జరిగిపోయే బిట్రయల్ ఏదైతే ఉందో లిక్కర్ కుంభకోణంలో లిక్కర్ నడ్డాగా పెట్టుకుని నడిపిన ఒక దుశ్చర్య, ఒక వ్యవస్థ, జనాల ఆరోగ్యం, రాష్ట్ర ఖజానాతో ఆడుకున్న ఆ మహామేత అతన్ని బిట్రే చేశాడు జనాల్ని. ఆ బిట్రే చేసినప్పుడు నడక నడవాలా వచ్చి అందరూ? అది మీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడతా మళ్ళీ ఉర్సాకి రూపాయికి ల్యాండ్. ఎక్కడి నుంచి వస్తుంది ఉర్సాకి రూపాయికి ల్యాండ్? ఉర్సాకి రూపాయికి ల్యాండ్ మూడు వేల కోట్లకు పైగా ఉన్న ల్యాండ్ వాల్యూది ఉర్సాకి రూపాయికి ఇచ్చారు because is Nara Lokesh friend. రా రండి వచ్చి మూడు వేల కోట్ల రూపాయలకి ఆ ల్యాండ్ ఏదో కొనుక్కునేలండి. ఆంధ్రప్రదేశ్ దిక్కు దివానా లేని పరిస్థితిలో ఉంది, ఎకరం భూమి కొంటా ఉన్నా ఎవరు ముందుకు రావట్లేదు. And you yourself told real estate లేదు, ఆ కొంచెం పెరిగేదో కొంచెం అటు వెళ్ళేదో, గుంటూరు వైపు వెళ్ళేదో, లేకపోతే మనం ఉంటే కృష్ణా దాకా పాకిపోయింది మచిలీపట్నం అంతా. ఎక్కడ ఎవరి హవాలో నడిచింది ఇదంతా? అసలు లాస్ట్ ఐదేళ్ళు పడిన ఎఫెక్ట్ ఇప్పుడు దాకా వదలట్ల జనాలకి ఆ గ్రహణం రియల్ ఎస్టేట్ మీద.
ఒక్కడు భూమి కొంటామని రాడు ఆంధ్రప్రదేశ్లో. కానీ ఉర్సాకి ఇచ్చిన ల్యాండ్ మాత్రం మూడు వేల కోట్లు. Why don't you comment by? లేకపోతే ఆ మహామేత ఎవడైతే ఉన్నాడో ఈ లిక్కర్ కుంభకోణంలో ఇన్ని టన్నుల బంగారమో క్వింటాల బంగారం ఏదో ఒకటి ఉంది. లిక్కర్ కుంభకోణంలో పేర్కొన్న అమౌంట్లే మూడు వేల రెండు వందల కోట్లు, మూడు వేల నూట పదమూడు కోట్లు. ఇదంతా కాకుండా రాజ్ కసిరెడ్డికి రెండు వేల కోట్లు. ఇదంతా కాకుండా డూప్లికేషన్ ఆఫ్ బ్రాండ్స్ చేసిన దాంట్లో మహా పెద్ద కుంభకోణం ముడుపుల వ్యవస్థ నుంచి కాకుండా ముడుపులు మూడు వేల రెండు వందలు. ఇదంతా కాకుండా ప్రైస్ పైన ఎక్స్ట్రా ప్రైస్ వేసి అది మళ్ళీ రొటేషన్లో తిరిగి తీసేసుకున్న అమౌంట్ మూడు వేల నూట పదమూడు కోట్లు. ఇదంతా కాకుండా ఫేక్ నేమింగ్, ఉన్నదాన్ని పేరుని మార్చి తిరగరాసి అటు ఇటుగా చేసి అమ్మిన ఒక ఫేక్ లేబులింగ్ ఏదైతే ఉందో దానిపైన వచ్చిన అసలు కుంభకోణం. ఆ కుంభకోణంలో వచ్చిన డబ్బులతో రండి కొనుక్కోండి కొనుక్కోండి. ఉర్సాకి గవర్నమెంట్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, మూడు ఎకరాల వరకు ఏదైతే ఉందో అది కోటి రూపాయల దాకా ఇచ్చి అండ్ మిగతా యాభై ఎకరాలు సదర్ ఉన్న ల్యాండ్ని యాభై లక్షల దాకా ఇస్తే రూపాయికి ల్యాండ్ దొరుకుతుందా, గుడ్లు దొరుకుతాయా, పేపర్ దొరుకుతుందా, చిత్తు పేపర్ దొరుకుతుందా పేర్లు రాసుకోవడానికి అన్నట్టు మాట్లాడితే అర్థం ఉందా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మనం అబ్జర్వ్ చేస్తే తొంభై తొమ్మిది వేల కోట్లు లిక్కర్ అమ్మితే దాంట్లో సదర్ చిల్లర చూసుకుంటే ఆరు వందల తొంభై కోట్లు వరకే డిజిటలైజేషన్ అయింది. మిగతాదంతా ఎవరి ఖజానాకి వెళ్ళింది? రండి బిట్రేయల్ డే రోజు మార్చేద్దాం ప్రతి ఒక్కళ్ళు. జత్వానీ కేసులో అమ్మాయికి న్యాయం జరగలేదు, రండి బిట్రేయల్ రోజు మార్చేద్దాం అందరం కలిసి వెళ్ళిపోయి. బిట్రేయల్ డే ఏంటన్నది వెన్నుపోటు దినోత్సవం. జనాలకు ఎలా వెన్నుపోటు జరిగిందో ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయాలి ఇలాంటి దినోత్సవంలో. ఇలాంటి కొత్త దినోత్సవాలు పెట్టిన జగన్మోహన్ రెడ్డికి ఏం చెప్పాలో నాకైతే అర్థం కాదు. ఇదంతా కాకుండా చనిపోయిన వాళ్ళ సంఖ్య, వైసీపీ పాలనలో మద్యం రేట్లు పెంచడం వల్ల పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో కల్తీ సారా తాగి ఏకంగా ఇరవై ఏడు మంది ప్రాణాలు హరించారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు మంది చనిపోయారు. ఈ పాపం నీది కాదా జగన్? కాదా? ఇది బిట్రయల్ కాదా? ఇంకేంటి బిట్రయల్ అంటే? లివర్ బాధితులు, న్యూరలాజికల్ బాధితులు అందరూ ఈ లిక్కర్ స్కామ్లో బాధితులే అని చెప్పి రాష్ట్రంలో డబ్బులు పోయినాయి, కుటుంబాల్లో ఆరోగ్యాలు పోయినాయి, నీ చేత మోసపడిన వాళ్ళందరూ బిట్రయల్ డే రోజు పార్టిసిపెంట్స్ అయినా కాదా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి పేరే తీసుకోవాల్సింది ఎందుకు వస్తుందంటే అసలు లిక్కర్ కుంభకోణం అనేది ఎక్కడా జరగలేదు. రాజ్ కసిరెడ్డి కేశినేని చిన్నికి ఫ్రెండ్ కాబట్టి అప్రూవర్గా మార్పిచ్చేసి తవక తవకలు చేసేసి నా పేరు చెప్పిస్తున్నారు అన్నట్టు మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్సెస్, నిన్న వాడిన వర్డ్ మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్సెస్ రూపేణ ఇరికిస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఎవరికి కావాల్సిన పేరు వాళ్ళు అన్నాడు. కమాన్ అందరు రండి బిట్రేయల్ డే దినోత్సవం రోజు వల్లభనేని వంశీ కింద నలిగిపోయిన ప్రాణాలు, జీవితాలు, కుటుంబాలు, రండి బిట్రేయల్ దినోత్సవం. వైఎస్ఆర్సీపీ వాళ్ళే కదా, పదండి. కొడాలి నాని పేరు కింద ఉపాధి హామీ పథకం కింద మోసపోయిన వాళ్ళందరూ వాళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడినప్పుడు డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తా అని చెప్పిన మేధావి కొడాలి నాని. కొడాలి నాని కింద కూడా నలిగిపోయిన వాళ్ళందరూ బిట్రేయల్ దినం పదండి.
పదండి. పోసాని కృష్ణమురళి తిట్టినప్పుడు పవన్ కళ్యాణ్ని వాళ్ళ అభిమానులందరూ గుక్కా బిక్కా లేకుండా బాధపడిన రోజులున్నాయి. పదండి బిట్రేయల్ దినానికి ప్రతి ఒక్కళ్ళు. You betrayed our hope on you, you betrayed the trust as a human. ఈ పార్టీలో ఎవరన్నా మానవతా విలువలు అలాగా ప్రవర్తించారా? ఇదంతా చాలదన్నట్టు మాట్లాడుతుంది ఏంటంటే జిందాల్ని తరిమి కొట్టారు, ఇది రాష్ట్ర బిట్రేయల్. రాష్ట్ర బిట్రేయల్ కాదు, బహిష్కరణ. ఇది ఒక స్త్రీ పట్ల జరిగిన ఒక అన్యాయానికి బహిష్కరణ. వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ తిరిగి పెడితే బిట్రేయల్ అంటారు దాన్ని, కాదా? అమరావతిలో ఈరోజు ఎందుకు ఇంత ఖర్చు పెరిగిపోయింది అని చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. గ్రామీణ సేవింగ్ బ్యాంక్, స్టేట్ బ్యాంక్, ఏదైనా నేషనలైజ్ బ్యాంక్ వెళ్ళి రూపాయి మనం సేవ్ చేసుకుంటే ఆ సదరు రూపాయి పైన వచ్చే ఇంట్రెస్ట్ అంతా కూడా పెరగలేదు ఈ రోజున్న ఖర్చులు. అది కూడా అర్థం కావట్లేదా? రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై దాకా ఖరీదు ఖర్చు పెరగకుండా ఉంటుందా? మీరు తినే ఉల్లిపాయ దగ్గర నుంచి కాకరకాయ దాకా పెరగచ్చు, కానీ కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరగదు. ఎలా ఉంటుందండి ఇది? లిక్కర్ కుంభకోణంలో మాత్రం వేల కోట్లు రోజు రోజుకు ఒక ముడుపుల సంస్థ, కుంభకోణ సంస్థల కింద ఏర్పడి రాష్ట్రాన్ని దోచుకోవచ్చు. కానీ అమరావతి గురించి మాత్రం రూపాయి పెరిగితే గగ్గోలెత్తిపోతుంది. ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు, స్లైడ్ల మీద స్లైడ్లు. కూటమి ప్రభుత్వం ఎనభై ఒక్క వేల కోట్లకు పైగా అప్పు చేశారు. దేని చేయడానికి ఈ అప్పు అంతా రాష్ట్రం ఎటు నుంచి ఎట్టుపోతుందని విమర్శలు ఎక్స్ప్రెస్ చేసిన జగన్మోహన్ రెడ్డి, మీ టెన్యూర్లో తొమ్మిది లక్షల కోట్లకు పైగా అప్పు చేసింది ఎవరు జగన్మోహన్ రెడ్డి? చెప్పండి మీరు జనాలకి. తొమ్మిది లక్షల కోట్లు ఏం జరిగింది ఆంధ్రప్రదేశ్లో? ఏం జరిగింది? పోనీ అంత తీసుకొచ్చిన జత్వాల కోసం జిందాలైనా పెట్టాడా? లేదు. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ బాగుపడిందా? ఓకే. మైనులు, ఇసుక స్కాములు, దీంట్లో ఇన్వెస్ట్మెంట్ ఏముంది మనకు చేయడానికి? స్కాములు చేయడంలో ఇన్వెస్ట్మెంట్ ఏం నడుస్తుంది? ఈ రోజు వస్తున్న ప్రధాన ఆరోపణలు ఆ ప్రభుత్వం పైన జరిగే స్కామ్లే కదా. స్కాముల గురించి తప్ప ఇంకేం మాట్లాడుతున్నారు ఆ ప్రభుత్వంలో? ఆఖరికి వేసిన రోడ్లు కూడా తౌకెళ్ళు అమ్ముకున్నారు. ఇంకా డెవలప్మెంట్ అనేది ఏం జరిగింది? తాత్కాలికమైన అసెంబ్లీ, తాత్కాలికమైన హైకోర్టు అని చెప్పి ఎక్కిరిస్తున్నప్పుడు అసలు మనం వచ్చి పరిపక్వత చెందిన రాజకీయవేత్తలాగా ముందుకు తీసుకెళ్ళిపోతాను ఆంధ్రప్రదేశ్ని, ఇంకేంటి పరుగులు పెట్టిస్తాను నేను యువకుడిని కదా అని చెప్పి వచ్చి ఏం చేసావు బాబు మీరు? చెప్పండి మీరు కూడా కొంచెం. తాత్కాలికాన్ని శాశ్వతంగా ఒక్కటి జరిగిందా? నచ్చలేదు అమరావతి, కర్నూలు నచ్చలేదు, విశాఖపట్నం, మూడు పెట్టేస్తా, రేపే వైజాగ్ వెళ్ళిపోతా. ఏంటిది? ఏ ప్రాంత ప్రజలకి న్యాయం చేయగలిగారు మీరు? బిట్రేయల్ దినోత్సవం, that was the same day. నూట యాభై ఒక్క రో సీట్ల నుంచి దిగజారి పడిపోయి పదకొండు స్థానాలకు అనౌన్స్ అయిన డే. ఆ రోజు మీరు మళ్ళీ తీసుకొచ్చి బిట్రేయల్ దినోత్సవం కింద నడుస్తానంటే సంవత్సరం తిరిగేలోపు మీ వెనకమాల గుంపులు గుంపులుగా జనాలు వచ్చేసి ఎస్ మా రాష్ట్రంలో చాలా దౌర్జన్యం జరిగిపోయింది, మేమందరం ఏంటంటే ఇది వెన్నుపోటుకు గురైపోయాము, సారీ చూడాల్సి వస్తుంది.
చూడాల్సి వస్తుంది. వెన్నుపోటు బిట్రేయల్ కదా, సో గురైపోయామని చెప్పి ఎవరు నడుస్తారు జగన్మోహన్ రెడ్డి గారి వెంట? ఇలాంటి బిట్రేయల్ దినాలు లేకపోతే వెన్నుపోటు దినాలు మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు బిట్రేయల్స్ జరిగినాయి అని చెప్పి ఓపెన్గా జనాలకైనా పోడియంస్ పెట్టి అడుగుంటే ఈ దినోత్సవం జరుపుకునే సిచ్యువేషన్ కూడా వచ్చి ఉండేది కాదు. ఒకవేళ లిక్కర్ కనుక మనం మాఫీ చేద్దాం, జనాల లైఫ్లో లిక్కర్ ఉండకూడదు, మద్యపాన నిషేధం వెళ్ళిపోవాలి, ప్రతి కుటుంబం హాయిగా ఉండాలంటే ఈరోజు ఈ బిట్రేయల్ డే జరుపుకోవాల్సిన సందర్భం వచ్చుండేది కాదు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టి పక్కన వాళ్ళపైన దుమ్మేసి ఉండాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. గవర్నమెంట్ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తున్న ఊర్సా లుల్లు అని చెప్పి ఎక్కిరిస్తూ, లుల్లు ఏంటి ప్రాబ్లం ఏంటి, లుల్లు పేరంటే తప్పేంటి తప్పేంటి లులు మాల్ పేరు తప్పే ఉంది దాంట్లో, దానికి కూడా ఒక అవహేళన, జత్వానీ గత్వానీ లాగా అవహేళనలు, ప్రతి ఒక్కటి అవహేళనేనా? ప్రతి ఒక్కటి మనం ఏం చేయలేకపోయాం, పక్కన వాళ్ళు చేస్తున్నారన్న బాధ. ఇసుకని కూడా అమ్ముకుంటారు. ఏం చెప్పాలి ఇంకా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఏం చెప్పాలి? ఒకవేళ మహామేత అరెస్ట్ అవ్వకుండా, ఎవరో పేరు ఇంతగా ఇంతవరకు అంతిమ లబ్ధిదారి పేరు బయటకు రాలేదు కాబట్టి ఆ మహామేత అరెస్ట్ అవ్వకుండా ఉంటే ఆయన కూడా పాల్గొంటారేమో జూన్ నాలుగున. కానీ ఆంధ్ర ప్రజల్లారా, మీరు గనక ఈ లాస్ట్ ఐదేళ్ళలో బిట్రయల్కి గురై ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి వెనక్కి ఈయన వాక్ వెనక మళ్ళీ నడిచి let him hear your voice, అంతే తప్ప రాష్ట్ర ప్రజలు ఎవరు బిట్రే ఫేస్ చేస్తారు నా వెనక మళ్ళీ నడవండి అంటే ఎవరు నడవరు. It be a very disappointing moment for him. వెన్నుపోటు దినోత్సవానికి ఈయన చేత వెన్నుపోటు పొడిపించుకున్న వాళ్ళందరూ వేరే కవాత్ తీస్తే తప్ప ప్రతి ఒక్కరికి అర్థం కాదు బిట్రేల్ అనేది ఎలా జరిగిందో. ఫర్ this is now ఇంకొకసారి ఇలా వెన్నుపోటు దినోత్సవాలు, బిట్రేయల్ దినోత్సవాలు లాంటి పిలుపులు ఆపండి. ఇది పెద్ద హర్షించే పిలుపు కానే కాదు. For your stature it was not good enough. I sincerely feel this. Thank you.